ఏలూరు జిల్లా కోట రామచంద్రాపురం అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సంబరాలు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గిరిజనుల సమస్యలపై మేమే మీ వద్దకు వస్తాం, మీ సమస్య విని పరిష్కరిస్తాం. తద్వారా విద్య ద్వారానే గిరిజనుల భవిష్యత్ మారుతుందని జిల్లా కలెక్టర్ అన్నారు. బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురంలోని సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జాయింట్ కలెక్టర్ గిరిజన మహిళలతో ఉత్సాహంగా ధింసా నృత్యంలో పాల్గొన్నారు. అక్కడ ఉన్న సమయం అంతా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. గిరిజన విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన ధింస, కొమ్ము నృత్యాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ, విద్య అభివృద్ధికి పునాది. తాను ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చానని, విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని నమ్మి ఉన్నత విద్యను లక్ష్యంగా చేసుకుని ఐఏఎస్ సాధించానని అన్నారు. విద్య ప్రాధాన్యతను గుర్తించి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత విద్య అభ్యసించేలా ప్రోత్సహించాలని అన్నారు. పిల్లల ఉన్నత విద్యలో ఏదైనా ఆటంకం కానీ సమస్య కానీ కలిగితే వెంటనే తనను సంప్రదించాలని అన్నారు. గిరిజనుల ఫిర్యాదులు ప్రతి నెల 1వ తేదీన సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యతనిస్తామని అన్నారు. సమస్యలు తెలియజేసేందుకు ఏలూరు వరకు రానవసరం లేదని, గిరిజనుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా మీ ప్రాంతంలోనే ప్రతి నెల 1వ తేదీన ఒక గిరిజన మండలంలో ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలు నిర్వహిస్తామని, గిరిజనుల భూ సమస్యలు, రైతు సమస్యలు, వివిధ సమస్యలు తెలుసుకునేందుకు వివిధ శాఖలకు చెందిన అధికారులందరూ మీ వద్దకు వస్తారని, వాటిని పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. శాసనసభ్యులు చిర్రి బాలరాజు మాట్లాడుతూ, రానున్న 2 సంవత్సరాల్లో గిరిజన ప్రాంతాలను కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తామని అన్నారు. గిరిజన ప్రాంతాల్లో రోడ్లు, త్రాగునీరు, విద్య, వైద్యం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలు పట్టిస్తామని అన్నారు. గిరిజనుల సంక్షేమానికి ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను పూర్తి స్థాయిలో అమలు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపుతానని తెలియజేశారు. గిరిజన చట్టాలు పూర్తిగా అమలు జరిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ITDA PO G Srinukumar, Jangareddygudem RDO K Addaiah, Zilla Parishad CEO K Subbarao, DPO Tutika Srinivas Vishwanath, గిరిజన సంక్షేమం డిడి నాయుడు, ఆదివాసీ జేఏసీ అధ్యక్షులు Modiyam Srinivasarao, incharge DMHO doctor Nageswararao, DCCB మాజీ అధ్యక్షులు కరాటం రాంబాబు, పోలవరం టీడీపీ ఇన్ఛార్జ్ బోర్గం శ్రీనివాసరావు, ప్రతినిధులు, ఆదివాసీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. వివిధ శాఖలు స్టాల్స్ను ఏర్పాటు చేశాయి. వీటిలో ఐసిడిఎస్ వారు ఏర్పాటు చేసిన పౌష్టికాహారం స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
గారిని మాట్లాడాల్సిన మరి కోరుతా ఉన్నాం. వేదికను అలంకరించిన గౌరవనీయులు పోలవరం నియోజకవర్గ శాసన
క్వార్టర్స్ కట్టించండి, అక్కడ ఎంప్లాయీస్ అందరూ రక్షించండి. ఆ ఎంప్లాయీస్ అందరినీ కూడా అదే చోట్లలో పనిచేయడానికి మీరందరూ సహకారాలు అందించాలని, మీరు అవసరం అనుకుంటే గవర్నమెంట్తో మాట్లాడి.
స్కూల్ మరి చిన్నారి మేడం.